Welcome to N H news daily. ఈరోజు కనుక వార్తలు కనుక చూసుకున్నట్టుంటే మొదటగా ప్రధాన పత్రిక అయినటువంటి ఈనాడులోని వార్తలు చూద్దాం. ఇందులోని ముఖ్యంగా హెడ్డింగ్స్ కనుక మనం చూసుకున్నట్టుంటే, పొగబట్టిన మృత్యువు, చార్మినార్ సమీపంలోని గుల్జారీ హౌస్ చౌరస్తాలో వ్యాపారి ఇంట్లో ఘోర అగ్ని ప్రమాదం, ఒకే కుటుంబంలోని పదిహేడు మంది మృత్యువాత, మృతుల్లో ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు. షార్ట్ సర్క్యూట్ కారణమన్న అగ్నిమాపక శాఖ అధికారులు. దుర్ఘటనపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రాష్ట్రం నుంచి ఐదు లక్షలు, కేంద్రం నుంచి రెండు లక్షల చొప్పున పరిహారం. ఘటనపై సమగ్ర దర్యాప్తుకు ముఖ్యమంత్రి ఆదేశం. ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సహాయక చర్యలు. చూసుకున్నట్లుంటే హైదరాబాద్ చారిత్రాత్మక చార్మినార్ సాక్షిగా హైదరాబాద్ పాత బస్తీలో పెను విషాదం చోటు చేసుకుంది. ఆదివారం తెల్లవారుజామున గుల్జార్ హౌస్ చౌరస్తాలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో పొగ వ్యాపించి ఉక్కిరిబిక్కిరై ఒకే కుటుంబానికి చెందిన పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. ఈ దుర్ఘటన నగరాన్ని ఉలిక్కిపాటుకు గురిచేసింది. ఒకే అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోవడం రాష్ట్ర చరిత్రలోనే ఇదే ప్రథమం. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులున్నారు. అపస్మారక స్థితిలో చేరిన నలుగురు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అనంతరం కోలుకున్నారు. సో ముఖ్యంగా మన యొక్క సంఘటన గురించి చూసుకుంటే ఇలాంటి సంఘటనలు గతంలో జరిగినప్పటికీ ఇంతమంది చనిపోవడం అనేది చరిత్రలో హైదరాబాద్లో ఇదే మొదటిసారని మనకి ఇక్కడ వార్త రావడం జరిగింది. మరి ముఖ్యంగా దీనికైనా ప్రధాన కారణం ఇది ఉదయం తెల్లవారుజామున అంటే ఉదయం రెండు గంటల ప్రాంతంలో జరిగినట్లు మనకు వార్తల్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎందుకు మరి ఈ విధంగా జరిగింది అని అంటే అంటే హైదరాబాద్లో నగరాలు నిర్మిస్తున్నప్పటికీ చాలా ఇరుకుగా ఉంచడం, తర్వాత ముఖ్యంగా ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినా కానీ రూల్ ప్రకారం మనకు ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది కంపల్సరీ అవసరం. కానీ ఆ నిబంధనలు పాటించకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటే అందులో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు సునాయాసంగా అంటే ఈజీగా అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చే మార్గం అనేది ఉంటుంది. కానీ ఎవరు కూడా ఆ నిబంధనలు పాటించకపోవడం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇంకొక వార్త కనుక చూసుకుంటే బాంబు పేలుళ్లకు రిహార్సల్స్, ఏపీలోని డివిజన్లో నిర్వహణ. తర్వాత ఇక్కడ ఇంకొకటి మనకు పోడులోను సిరులు, ఇందిరా సౌర గిరిజన వికాస పథకాన్ని నేడు ప్రారంభించనున్న సీఎం, ఆరు లక్షల ఎకరాలకు సాగునీటి కల్పనే లక్ష్యం. చూద్దాం. రాష్ట్రంలో పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా తీర్చిదిద్ది మెరుగైన ఉత్పాదక సాధించేలా ప్రభుత్వం ఇందిరా సౌర గిరిజన వికాస పథకాన్ని అమలు చేయబోతుంది. తద్వారా గిరిజన రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని భావిస్తుంది. ఇందుకోసం రానున్న ఐదేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేయనుంది. ఈ పథకాన్ని సోమవారం అంటే ఈ నెల పంతొమ్మిదిన నాగర్ కర్నూలు జిల్లా మున్నూరు ఐటీడీఏ పరిధిలోని అమ్రాబాద్ మండలం మాచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో అటవీ హక్కుల చట్టం కింద ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల విస్తీర్ణానికి ఈ పోడు పట్టాలు మంజూరయ్యాయి. ఇందులో విద్యుత్ సౌకర్యం లేని ఆరు లక్షల ఎకరాలకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే గిరిజనులకు, పోడు వ్యవసాయం చేసుకునే గిరిజనులకు వారికి వ్యవసాయంగా అభివృద్ధి చెందడం కోసము ఇందిరా సౌర గిరిజన వికాస పథకాన్ని నేడు సీఎం ప్రారంభించనున్నారు. ఇంకా మిగతా వార్తలు కనుక ఇందులో చూసుకుంటే లష్కరే కీలక నేత సైఫుల్లా హతం, సింధుల్ కాల్ సింధుల్ కాల్ చంపిన గుర్తు తెలియని వ్యక్తులు, ఆర్ఎస్ఎస్ కార్యాలయంపై దాడికి సూత్రధారి, ఐఎస్ఎస్ సిఆర్ఎఫ్సి క్యాంపస్ పైన కూడా జరిగింది. సో ఇది మనకు ముఖ్యంగా ఈనాడులో ఉన్నటువంటి వార్తలు. తర్వాత మనము వెలుగు నుంచి చూద్దాం. వెలుగు దినపత్రిక నుంచి కూడా చూస్తే ఇదే వార్త మనకు ప్రధానంగా కనిపిస్తుంది. పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, పదిహేడు మంది మృతి, మృతులు ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు. సో ఇంతకుముందే మనం చెప్పుకున్న విధంగా పాత బస్తీలో ఈ షార్ట్ సర్క్యూట్ ద్వారా చనిపోయిన విషయాన్ని మనకి ఇక్కడ జరుగుతుంది, వివరిస్తుంది. తర్వాత మనకి ఇంకో ఇందులో హైదరాబాద్లో పేలుల కుట్ర, ఐసిస్ ఉగ్రవాదంతో సంబంధం ఉన్న ఇద్దరు అరెస్ట్, తెలంగాణ ఇంటెలిజెన్స్, ఏపీ పోలీసులు జాయింట్ ఆపరేషన్, సౌదీ అరేబియా నుంచి హ్యాండ్లర్ ఆదేశాలతో హైదరాబాద్లో డమ్మీ బ్లాస్టింగ్కు యత్నం, విజయనగరంలో పేలుడు పదార్థం కొనుగోలు, ఉగ్రకుట్రను భగ్నం చేసిన రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్. అంటే ఇప్పుడు మనకు తెలుసు, పాకిస్తాన్ తోటి మనకు యుద్ధం జరిగిన తర్వాత మనకు ఎవరి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మన దేశం మీద ఎప్పుడైనా మళ్ళీ ఇలాంటి స్లీపర్ సెల్స్ నుంచి కావచ్చు, లేకపోతే ఎక్కడైనా బాంబ్ బ్లాస్టింగ్స్కు పాల్పడే అవకాశము ఉంది. కాబట్టి మన ఇంటెలిజెన్స్ సమర్థవంతంగా వాటిని ఇంటెలిజెన్స్ వాటిని నిర్వహ నిర్వహిస్తుంది చూ చూసుకోవడంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఆ యొక్క ఆపరేషన్ను నిర్వహిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకో హెడ్డింగ్ కనుక చూసుకుంటే వారం రోజులు వానలు, రాష్ట్రమంతటికి ఎల్లో అలర్ట్, నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే ఛాన్స్, తగ్గనున్న టెంపరేచర్లు, నాలుగు జిల్లాల్లోనే నలభై డిగ్రీల వరకు పైగా నమోదు, మిగతా అన్ని జిల్లాల్లోనూ నలభై డిగ్రీల లోపే రికార్డు. అత్యల్పంగా హైదరాబాద్లో ముప్పై ఏడు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత. చూడొచ్చు మనం ఈ రెండు మూడు రోజుల నుంచి ఉంది మనకు ఈ యొక్క ఉష్ణోగ్రతలు అనేటి నలభై నలభై ఐదు డిగ్రీలు ఉన్నట్టు ఉష్ణోగ్రతలు అనేటి క్రమంగా తగ్గుతూ కనిపించడం జరుగుతుంది. ఎందుకనంటే మనకు ఐఎండీ ఇప్పటివరకే ప్ర ప్రకటించింది ఈ నెల ఇరవై ఏడు వరకు కేరళను మనకు <clears throat> ఋతుపవనాలు తాకే అవకాశం ఉందని. సో కావున ఇప్పటి నుంచి ఎండలు తగ్గుముఖం బట్టి వర్షాలు త్వరగా వస్తాయనే సంకేతాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. చివరగా మనం నమస్తే తెలంగాణ పత్రిక కనుక చూసుకుంటే అగ్నికిలలో ఆగిన ఊపిరి. సో ఇందులో కూడా మనకు సేమ్ అన్ని ప్రధాన వార్తల్లో వచ్చిన విధంగా ఇందులో కూడా ముఖ్యంగా ప్రధాన వార్తగా అది ఒక మనకు షార్ట్ సర్క్యూట్ జరిగిన విషయాన్ని ఇక్కడ క్లియర్ చేయడం జరిగింది. తర్వాత చూసుకుంటే లిక్కర్ ధర పెంపు, క్వార్టర్పై పది, హాఫ్పై ఇరవై, ఫుల్ బాటిల్పై నలభై వడ్డింపు, మద్యం ప్రియులకు రేవంత్ సర్కారు రెండోసారి షాక్. చూద్దాం ఇక్కడ లోతుగా పరిశీలిస్తే చీప్ లిక్కర్ బీరు మినహా మిగతా వాటిపై మూత, గుట్టుగా టీజీబీసీఎల్ యాప్లో ధరలు అప్లో అప్డేట్. ఇప్పటికీ ను అప్డేట్ పెట్టిన సర్కార్ ధరల పెంపునకు ధృవీకరించిన ఎక్సైజ్ కమిషనర్, కొత్తగా అమల్లో తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అనే యొక్క సో బీర్లు బార్లు అమ్ముకొని పాలన ఎక్సైజ్ అది ఆదాయంతో తెలంగాణ రైజింగ్. ఇది ముఖ్యమంత్రి రేవంత్ మార్క్ అని ఇక్కడ మనకు ఇందులో నమస్తే తెలంగాణ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇందులోనే మనకు మరొక ముఖ్యమైన వార్త ఏంటంటే కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి కేసీఆర్ భరోసా, కిష్టయ్య కూతురు వైద్య విద్యకు ఆర్థిక సహాయం, ఇచ్చిన మాట ప్రకారం సాయం కొనసాగింపు. సో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎర్రవల్లి నివాసంలో అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబం సభ్యులు ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబాన్ని అన్ని తానే కేసీఆర్ ఆదుకుంటున్న విషయం తెలిసిందే. సో ఈ కిష్టయ్య తెలంగాణ ఉద్యమం కోసము మరి ఒక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్నాడు. అతని కుటుంబానికి గతంలో కేసీఆర్ ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకుంటా అని మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళ కూతుర్ని వైద్య విద్య చదివించడం విషయంలో ముందుకు కొనసాగుతూ ఉంది. సో అందులో భాగంగానే వీరు ఒకసారి కేసీఆర్ ఈ కుటుంబం కేసీఆర్ కుటుంబం గారిని కలవడం జరిగింది. పెండింగ్ వేతనాలు మర్చిపోండి, మినీ అంగన్వాడీలకు మొండి చేయి పట్టించుకొని మంత్రి సీతక్క, అధికారులు ప్రభుత్వ వైఖరి అసంతృప్తిలో టీచర్లు, ఉద్యోగమే శరణ్యమంటున్న యూనియన్.
అదేవిధంగా ఇరిగేషన్ బిల్లులు ఇవ్వద్దు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు సీఎంఓ ఆంక్షలు, జలసాల చుట్టూ చిన్న కాంట్రాక్ట్ ప్రదక్షిణ, నిధులు లేక నత్తనడకన ప్రాజెక్టుల మరమ్మత్తు, సీజన్ చివరిలోనూ మొదలు కాని చాలా పనులు, అత్యవసర పనులపైన దృష్టి సారించని ప్రభుత్వం, సర్కారు వైఖరితో అధికారుల్లో తలనొప్పిగా ఉంది. సో ఈ ఇది మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలుగా మనం చెప్పుకోవచ్చు. సో మన ఈ న్యూస్ ఛానల్లో డైలీ యొక్క అన్ని న్యూస్ ఛానల్స్ అన్ని యొక్క పత్రికలకు సంబంధించిన వార్తలు రోజు వస్తాయి. దయచేసి ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.